సార్, ఒకసారి అందరూ చూడండి సార్.
నేను కాదు, నారాయణ వెనకంతా.
ఈనాటి తెలుగుదేశం పార్టీలో మరలా మంచి మనసుతో, అభిమానంతో, ప్రేమతో ఈ రోజున మన డైనమిక్ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ప్రేమతో, అభిమానంతో నన్ను ఎలా అయితే పార్టీలోకి ఆహ్వానించి ఎలా అయితే నన్ను అభిమానించారో దానికి 10 రెట్లు ఖచ్చితంగా ఈరోజు మీ అందరి ముందు చెప్తున్నాను. కృష్ణారెడ్డి అన్నకి ఆయన చేసే అభివృద్ధి పనుల్లో కానీ, దేంట్లో అయినా సరే, వార్డులో కానీ, పట్టణంలో కానీ, ఎక్కడైనా కానీ కృష్ణారెడ్డి అన్న మాట తూచా తప్పకుండా అన్న ఏది చెప్తే అది ఖచ్చితంగా చేస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. వార్డులో కూడా మాకు చాలా సుబ్రహ్మణ్యం గారు మాకు గురువు గారే, శేఖర్ మావాడే. వార్డులో అంతా ఒక కుటుంబం మాదిరి ఉంటాము. ఎటువంటి పరిస్థితుల్లో కూడా విభేదాలకి తావు లేకుండా ఖచ్చితంగా పూర్తి స్థాయిలో అందరం కలిసిమెట్టుగా పార్టీ అభివృద్ధి కొరకు, వార్డు అభివృద్ధి కొరకు, ఇంకా నియోజకవర్గ అభివృద్ధిలో మా చేతనైనంత పాలు పంచుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అన్న మాపై చూపిన అభిమానాన్ని మర్చిపోయే ప్రసక్తే లేదు. ఎటువంటి పరిస్థితుల్లో మన వార్డులో ఇప్పటి వరకు ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడి మాదిరి, ఇంట్లో సొంత మనిషి మాదిరి, మీ శ్రేయోభిలాషి మాదిరి అందరూ ఎట్లయితే ఆదరాభిమానాలు చూపించి ఇంతవరకు చూస్తూ వస్తున్నారో మీ అందరికీ శిరస్సు వంచి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీ అభిమానానికి, మీ ఆప్యాయతకి ఎప్పుడు కూడా లోటు ఇబ్బంది రాదు. అన్న అడుగుజాడల్లో కృష్ణన్న చెప్పిన ప్రకారంగా వార్డులో ఎటువంటి విభేదాలు లేకుండా అందరూ కలిసికట్టుగా యూనిటీగా పనిచేసుకుంటాం. ఎక్కడ రాని విధంగా మా వార్డులో తిరిగి మళ్ళా మెజారిటీ వచ్చేదానికోసం ప్రయత్నం చేస్తాం గట్టిగా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మనకందరికీ తెలుసు, ఏమి చేయబోతారో కూడా మనకు ఊహించుకోవాల్సిన అవసరం లేదు. ఏ పని ఎట్లా చేయాలా, ఏ విధంగా చేయాలా, ఏ పని చేస్తే ఎవరికి ప్రజలు హర్షిస్తారు, ప్రజల ఆదరణ మనం చూరుకునాలా, అభివృద్ధి పథంలో కావలి నియోజకవర్గం నడిపించాలా అనే ఆ ఉద్దేశమే అన్నది. అన్న చేస్తున్న అభివృద్ధి పనులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధి పనులకు దాసోహం తిరిగి పార్టీలో కూడా రావడం కూడా మూల కారణం. అన్న అడుగుజాడల్లో వాటిలో ఎటువంటి విభేదాలు లేకుండా మళ్ళా మళ్ళా చెప్తున్నాను, అన్న ఏది చెప్తే అదే, కృష్ణారెడ్డి అన్న చెప్పిన మాట ప్రకారం చేస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.